అదే రీతిగా మరి స్థానిక పాస్టర్ గారు బైరాన్పల్లి, బైరాన్పల్లిలో దైవజనుడు ఉన్నాడంటే నేను చాలా సంతోషపడ్డాను. నేను దేనికైనా సహకరిస్తాను బాబు, ఎందుకంటే బైరాన్పల్లి భయంకరమైనటువంటి ఊరు, భయంకరమైన పరిస్థితి, చరిత్రాత్మకమైనటువంటిది అది. అక్కడ నువ్వు దైవజనుడిగా నిలిచావంటే is a great. So నేను నేను అభినందిస్తూ ఉంటున్నాను. ఆ యవనస్తుడిగా వెళ్ళావు, భయపడకు, ధైర్యంగా ఉండు. ఏమైనా సహాయం కావాలంటే మేము వస్తాం. ఓకే రైట్. ఎందుకంటే మరి అక్కడ సేవ చేయడం చాలా కష్టం, కానీ తమ్ముడు చేస్తున్నాడంటే ప్రత్యేకంగా తమ్మునికి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను నాన్న. మరి ఈ సమయంలో ఈ వర్తమానం చెప్పమని తమ్ముడు నాకు సమయం ఇచ్చాడు. దాన్ని బట్టి దైవజనునికి నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మా సామలయ్య గారికి కూడా ప్రత్యేకంగా వందనాలు. మరి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం ఎక్కువసేపు మిమ్మల్ని మేము విసిగించము, త్వర త్వరగా ముగిస్తాం. చాలామంది అనుకుంటారు ఈ క్రైస్తవ పెళ్లి చాలా లేట్ చేస్తారు, ఎంతమంది పాస్టర్లు వస్తే అంతమంది మాట్లాడతారు, పాటలు పాడతారు, ఏమో చెప్తారు ఏమో చెప్తారు. అట్లా ఏం అనుకోకండి. నేను చాలా నాకు స్నేహితులు హిందూస్ ఉన్నారు, వాళ్ళ పెళ్ళికి నేను వెళ్తాను. నేను వెళ్ళి ఇట్లా ముందే కూర్చుంటా, ఎందుకు వాళ్ళ పెళ్ళి ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారో చూడాలని ముందే కూర్చుంటాను. దగ్గర దగ్గర వారు పెళ్ళి రెండు గంటలు చేస్తారు. అయినా మాకు అక్కడ ఏ సంబంధం ఉండదు. కానీ పెళ్లి వారు పిలిచారు కాబట్టి క్రమంగా మర్యాదగా వెళ్ళి మేము చక్కగా కూర్చొని ఆ పెళ్లి కార్యక్రమం అంతా చూస్తూ ఉంటాం, తిలకిస్తూ ఉంటాం. మీరు కూడా క్రైస్తవ క్రమశిక్షణ బట్టి జరిగే వివాహాన్ని కూడా మీరు చక్కగా చూడాలి, తిలకించాలి, వినాలి. అది మీకు మంచిది, ఆశీర్వాదకరం. సో ఈ సమయంలో మరి నేను దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్తూ ఉన్నాను. సమయం ఎక్కువ లేదు. నేను నిన్ననే మా చర్చిలో ఒక అబ్బాయిది పెళ్ళయింది, గొల్లకొండ నా చర్చిలో ఒక యవనస్తుంది. ఇప్పుడు రిసెప్షన్ ఉంది, నేను అక్కడికి వెళ్ళాలి ఫోర్ ఓ క్లాక్. సో కాబట్టి త్వర త్వరగా ముగించి వెళ్తాను. మరి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలో సెలవిస్తూ ఉంటూ ఉంది పరిశుద్ధ గ్రంథంలో కీర్తనలు, కీర్తనల గ్రంథము. నేను ఎక్కువగా అమ్మాయికి వాక్యం ఎక్కువ చెప్తూ ఉంటాను. పాప అనుష బైబిల్ తీతల్లి, నలభై ఐదవ అధ్యాయం, కీర్తనలు నలభై ఐదవ అధ్యాయం. నాయనా ఈ వేడి సరిపోతలేదంటే ఇంకింత వేడి పెట్టినావు మాకు, మాకు ఇక మేము మంచిగా తెల్లగా తయారయ్యి వచ్చినాం, నన్ను నల్లగా చేస్తున్నావు. Okay, praise the Lord, hallelujah. So ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం అనుష బాగా విను బిడ్డ.
ఈ రోజు నుండి నీవు ఒంటరి జీవితాన్ని వదులుకొని, ఎప్పుడైతే ఎంగేజ్మెంట్ అయిందో అప్పటి నుండే నీవు ప్రవీణ్కు భార్య అయ్యావు. కానీ ఇరువురి పెద్దల చేతను దైవజనుల ఎదుటను వివాహము జరిగినప్పుడే భార్యగా అంగీకరించబడుతూ ఉంటావు. సో కాబట్టి దేవుడి యొక్క వాక్యం ఇక్కడ ఏమని సెలవిస్తుంది, కీర్తనకారుడు ఏమంటూ ఉన్నాడు? కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా వినాలి తల్లి. అయ్యా, ఏమైనా ఎనీ ప్రాబ్లం? ప్లీజ్ సిట్, కూర్చో, నిలబడొద్దు, దైవజనులు కూర్చొని ఉండాలి. ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది బిడ్డ. తొమ్మిదవ వచనంలో పదవ వచనం నుంచి చూద్దాం. కీర్తనలు నలభై ఐదవ అధ్యాయం పదవ వచనం. కుమారి అంటే నీవే, ఓకే. కుమారి ఆలకించుము. ఇక్కడ మూడు నాలుగు మాటలు ఇక్కడ నీ కొరకు రాయబడి ఉన్నాయి బిడ్డ. కుమారి అంటే నీవే, ఆలకించుమని చెప్తూ ఉన్నాడు, ఆలోచించమంటున్నాడు, చెవి యొగ్గమంటున్నాడు. ఈ మూడు మాటలు the very very important. ఇవి నీ జీవితంలో చాలా విలువైనవి, ఇవి చాలా విలువైనవి. ఇక్కడ ఏమంటున్నాడంటే, పెళ్లి కుమార్తెగా, ఒక యవన బిడ్డగా, ఒక కుమార్తెగా నీకు ఇస్తున్నటువంటి సందేశం ఏమిటంటే, కుమారి నీవు ఆలోచించుము. ఎందుకు ఆలోచన చేయమంటున్నాడు? విడివిడిగా ఉన్నటువంటి నీ జీవితాన్ని ప్రవీణ్ కొరకు నీవు తయారు చేయబడ్డావు, కానీ ప్రవీణ్ నీ కొరకు తయారు చేయబడలే. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏ స్త్రీ అయినా, అమ్మ ఎవరు మాట్లాడద్దు, అవా ముచ్చట పెట్టకు తల్లి, బాంచడు మావగాని మంచి కూర్చో, పెళ్ళి విను, ఇక్కడ విను. ప్రతి స్త్రీ పురుషుని కొరకే దేవుడు తయారు చేసి ఆ స్త్రీని తీసుకొని వచ్చాడు. అందుకే వేదిక మీద అబ్బాయి ఉన్నప్పుడు అమ్మాయి అక్కడి నుండి వస్తుంది. ఆమె వచ్చేటప్పుడు మనం అందరం లేచి నిలబడి ఆమెను మనం గౌరవిస్తాం. అందుకే ఆదాము ఏం చేశాడంటే, ఆమె వస్తున్నప్పుడు ఆమెను చూచి, నా మాంసములో మాంసము, నా ఎముకలలో ఎముక, ఇది నాలో నుండి తీయబడినది గనక నారి అనబడును అని అక్కడ రాయబడి ఉంది చదవబడిన లేఖనాలలో. కాబట్టి నీవు ప్రవీణ్ కొరకు తయారు చేయబడ్డావే తప్ప ప్రవీణ్ నీ కొరకు తయారు చేయబడలేదు. దేవుడు మొట్టమొదలు పురుషుణ్ణి తయారు చేసి ఆ తర్వాత దేవుడు నిన్ను తయారు చేశాడు, ఆయన ప్రక్కటెముకలకెళ్ళి నిన్ను తీసి. ప్రవీణ్, ఆమె నీ ప్రక్కటెముక, బాగా గుర్తుపెట్టుకో. ఆమె గురించే చెప్తుండు, నా గురించి కాదనుకోకు. ఆమె నీ ప్రక్కటెముక, అర్థమైందా? నీ కొరకు దేవుడు తయారు చేసి నీ ప్రక్కలో నుండి తీశాడు. ఒకవేళ నీ తలలకేలు కనుక ఎముకను తీస్తే ఆమె నీ నెత్తి మీద ఎక్కడ కూసుంటుందో అని చెప్పి పక్కలకెళ్ళి తీసుకొచ్చిండు. Praise the Lord, hallelujah.
అయినా ఇప్పుడు స్త్రీలదే అజమాయిషి ఎక్కువ ఉన్నది. బస్సులలో వాళ్ళదే, బ్యాంకుల కాడ లోన్లు వాళ్ళకే ఇస్తుర్రు, మాకు ఇత్తలేరు వాళ్ళు, మమ్మల్ని నమ్ముతలేరు బ్యాంకు వాళ్ళు. ఎక్కువ స్త్రీలనే నమ్ముతుర్రు, స్త్రీలకే ఇస్తుర్రు. సో ప్రవీణ్ చాలా జాగ్రత్తగా ఉండు అమ్మాయి దగ్గర, అనుష దగ్గర. ఓకే, సో కాబట్టి నీకు ఆమె నీ ప్రక్కటెముకలో నుండి తీయబడింది గనక చాలా జాగ్రత్తగా ఉండు. ఒకవేళ ఆమె గనక నీ కాళ్ళలో నుండి ఒక ఎముకని తీసి తయారు చేస్తే నువ్వేమందు అంటే, ఏయ్ నేను చెప్పినట్టు వినాలి, your the door mat, నువ్వు డోర్ మ్యాట్, ఇక్కడే ఉండాలి, నా కాళ్ళకానే ఉండాలి అని ఒకవేళ నువ్వు అందువేమో. దేవుడు అందుకే పురుషుని యొక్క మైండ్ సెట్ను గ్రహించి ఆలోచన చేసి జరగబోయేదాన్ని ఆలోచన చేసి ముందే దేవుడు ఏం చేశాడంటే ప్రక్కలకెళ్ళి తీశాడు. ఎప్పుడు ఆమె నీ పక్కకే ఉండాలి. ఆమేన్. ప్రవీణ్ ఎప్పుడు నీ ప్రక్కన ఉండాలి ఆమె. ఇక ఏడికి పోయినా ఈ ఎన్ని రోజులు బాగా తిరిగినావు బండి మీద అక్కడ ఇక్కడ ఒక్కొని, కానీ ఇప్పుడు నో చాయిస్. ఓకే, ఎక్కడ పోయినా అనుష నీ ప్రక్కకు ఉండాలి, నీ బండి మీద ఆమె కనబడాలి, ఇంకోళ్ళు కూర్చోవద్దు. అమ్మాయి సీటు సగం కోసిపెట్టు. Okay, just joke. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ అనుష, ఆలోచించు. నీవు ఒంటరిగా ఉండగా నీ కొరకు ఒక పురుషుణ్ణి దేవుడు తీసుకొని వచ్చాడు. ఒంటరిగా నీ ఉంటే నీకు చాలా ప్రమాదం, చాలా ఇబ్బంది, చాలా కష్టం. అందుకు దేవుడు ఏమంటున్నాడు, కుమారి ఆలోచించు, నిన్ను నేను ఎందుకు తయారు చేశాను, దేని కొరకు? నీవు ఒక పురుషుని వివాహము చేసుకొని అతనికి భార్యగా ఉండి అతన్ని మాత్రమే ప్రేమిస్తూ అతనికి మాత్రమే భార్యగా నీ ఉంటూ పిల్లల్ని కని ఈ భూమి మీద నింపి నాకు మహిమార్థముగా నీవు జీవించాలి. బాగా ఆలోచించు బిడ్డ, నీకు నేను ఎందుకు భర్తనిచ్చాను? షికారులకు వెళ్ళడానికి, అటు వెళ్ళడానికి, ఇటు వెళ్ళడానికి, ఏదో చేయడానికి కాదు. నీ భర్తను నువ్వు పెళ్లి చేసుకొని హాయిగా నీ జీవితాన్ని గడుపుకుంటూ నా మందిరంలోనికి వచ్చి నన్ను ఆరాధించుతూ నన్ను స్తుతిస్తూ, మీరు ఒకవేళ ఉద్యోగస్తులైతే, వ్యాపారస్తులైతే, బిజినెస్ మ్యాన్స్ అయితే మీ దశమ భాగమును దేవుని మందిరములోనికి తీసుకొని వచ్చి నా మందిరములో పెట్టి నన్ను నాకు మ్రొక్కి నాకు నమస్కరించి నా పాదాలను నీవు ముద్దాడి వెళితే నేను నిన్ను దీవిస్తాను. అందుకు నేను నిన్ను తయారు చేసుకున్న బిడ్డ, ఆలోచించు బిడ్డ, నీకెందుకు ఈ పురుషుణ్ణి నేను ఇస్తున్నాను? బాగా ఆలోచించు. దేని కొరకు ఇతన్ని నేను నీకు ఇస్తున్నాను? నీ విలువను కాపాడడానికి, నీ స్త్రీతత్వాన్ని, నీ కన్యతత్వాన్ని కాపాడడానికి ఈ పురుషుణ్ణి నీకు ఇస్తున్నాను. ఇతడే నీ భర్త, ఇతడే నీ రాజు. బైబిల్ గ్రంథంలో అక్కడ రాయబడి ఉంది. సో ఆలోచించు బాగా.
ఆలోచించి చెవియొగ్గు, దేవుని వాక్యమునకు చెవియొగ్గు, నీ సేవకుడు నీ చర్చిలో చెప్పే వాక్యానికి చెవియొగ్గు, నీ అత్తమామ చెప్పే మాటలకు చెవియొగ్గు, నీ తల్లిదండ్రులు చెప్పే మాటకు నీవు చెవియొగ్గు, నీ భర్త చెప్పే మాటకు నీవు చెవియొగ్గు. ఈ లోకము యొక్క పోకడలో, లోకము యొక్క ఆశలలో, లోకములో ఉండబడేటువంటి విచిత్రమైనటువంటి మాటలకు నీవెప్పుడు కూడా చెవియొగ్గకూడదు. ఎస్, అవునా కదా? మీ బైరాన్పల్లిలో మూడు కోతులు పెట్టారు. ఒక కోతి ఏమో చెవులు మూసుకుంటుంది, ఒక కోతి నోరు మూసుకుంటుంది, ఒక కోతి కళ్ళు మూసుకుంటుంది. అవునా కదా? బైరాన్పల్లిలో పెట్టారా? వల్లంపట్ల చౌరస్తా మీద పెట్టారు, వల్లంపట్ల చౌరస్తా మీద పెట్టారు. సో కాబట్టి బీ కేర్ఫుల్. బయట ఏవి కూడా నీ వినకూడదు, అవి నీకు అవసరం లేదు. నీ భర్త ఏం చెప్తున్నాడో అది విను, మీ అత్త ఏం చెప్తుందో అది విను. ఇక ఆమె నీ తల్లి, ఇతనే నీ భర్త, సర్వస్వం, నీ స్నేహితుడు, your friend, అన్నీ ఆయనే ఇక నీకు. కాబట్టి కుమారి ఆలోచించుము. ఏమంటున్నాడు? ఆలోచించుము, ఆలకించుము, ఆలోచించుము, చెవియొగ్గుము. నీ స్వజనులను, అంటే your mummy, your daddy, వారిద్దరిని కూడా నీవు మర్చిపోవాలి. నీ ఇంటిని, ఇక నీ పేరు కూడా మాసిపోతుంది, తెలుసు కదా? అవునా కదా? ఇక అంటే నీ ఇంటి పేరు మాసిపోతుంది. ఇప్పుడు వేరే కొలపాక వంశంలోకి వస్తావు. కొలపాకలు కొంచెం చాలా గట్టి వాళ్ళమ్మ, జాగ్రత్తగా ఉండాలి. ఓకే, వాళ్ళ వంశమే చాలా ఇది, వాళ్ళ గ్రూప్ బాగుంటుంది. ఓకే, సో కాబట్టి నీ స్వజనులను, నీ తండ్రి ఇంటిని నీవు మరవాలి. ప్రవీణ్ ఒకవేళ చిన్న కోపం వచ్చింది, ఏమని అన్నాడు, ఒక దెబ్బ కొట్టాడు, ఏదో ఒక విషయంలో సంథింగ్, అప్పుడు నువ్వు సాటుకు వెళ్ళి ఫోన్ చేసి, మమ్మీ నన్ను కొట్టిండు మమ్మీ అలా అని ఫోన్ చేయొద్దు. ఇక మీ మమ్మీ ఏం చేస్తుంది? గౌరాల బిడ్డవై ఉంటావు. ఎంతమంది మీరు అక్క చెల్లెళ్ళు? ఒకదానివేనా? ఓకే, గౌరాల బిడ్డవై ఉంటావు. బిడ్డ, బైరాన్పల్లి బస్సు ఎన్ని గంటలకు ఉందో తెలుసా? తొమ్మిది గంటలకు ఉంటుంది బిడ్డ. బ్యాగ్ చదువుకున్నావా? బస్సు వచ్చే వరకు రెడీగా ఉండు, ఎవ్వరికి చెప్ప సపడాక బస్సు ఎక్కి వచ్చేస్తే అని అంట. అప్పుడు నువ్వేం చేస్తావు? బ్యాగ్ పట్టుకొని ఎక్కుతావు. అప్పుడు ప్రవీణ్ ఏమైపోతాడు? ఒంటరి అయిపోతాడు. ఏ కోశాన కూడా గడపలో ఉన్నటువంటిది అది ఎప్పుడు గడప దాటేటువంటి స్థితికి వెళ్ళకూడదు. పెదవిలో నుండి అది దాటేటువంటి స్థితిలో ఉండకూడదు. పెదవి దాటితే పెదవి దాటి ఎక్కడికో వెళ్ళిపోతుంది ఆ విషయం. నీ పెదవి లోపలనే ఉండాలి, నీ హృదయంలోనే ఉండిపోవాలి. కాబట్టి నీ తండ్రి ఇంటిని, నీ స్వజనులను నీవు మరవాలి. ఏమంటున్నాడు? నీ తండ్రి ఇంటిని మరువము, ఈ రాజు నీ ప్రభువు. ఆమేన్. ఈ రాజు నీ ప్రభు, ఈయనకే నీవు నమస్కరించాలి. ఓకే, ఈయనకే నీవు నమస్కరించాలి, ఎవరికి నమస్కరించడానికి వీల్లేదు బాబు.
జాగ్రత్త, నీకే మంచి కూర్చో, సిట్ రైట్. ఓకే, బైబిల్ తెరవలే, అమ్మాయి బైబిల్ తెరిచింది, బైబిల్ తెరుచుకోవాలి. ఓకే, నలభై ఐదవ అధ్యాయం. బాగా అమ్మ, అరే ఇతడే నీ రాజు, ఇతడే ఇక నీకు ప్రభువు. ఈ రోజు నుండి కొద్ది నిమిషాలు అయితే అయ్యగారు ప్రమాణాలు చేసి నీకు తాళి కట్టిస్తాడు. ఇక నీ రాజు, ఇక ఎవ్వరికి నీవు నమస్కరించిన అవసరం లేదు. జీవము కలిగిన దేవునికి ఒకటి, ఆయన ఎవరో తెలుసా? సృష్టించిన నీ సృష్టికర్త అయినటువంటి నీకు భర్త అయి ఉన్నాడు. ఈయననేమో శారీరక సంబంధమైనటువంటి భర్త, ఆయన ఆత్మీయమైనటువంటి భర్త. ఆయనకు మ- నమస్కరించి ఆ తర్వాత ఇక నమస్కరించాల్సింది ఆయనకు ఒక్కొనికే. ఇక ఏ పురుషునికి నీవు నమస్కరించిన అవసరం లేదు. ప్రతి స్త్రీ కూడా తన భర్తనే గౌరవించాలి, తన భర్తనే ప్రేమించాలి, తన భర్తే తన సర్వస్వం. ఒక మంచి భార్యాభర్తలు ఉన్నారు. ఆ భార్యాభర్తల్ని ఒక భర్త అడిగాడు. ఆయన డ్యూటీకి పోయి రాగానే ఎన్ని పనులున్నా భార్య వచ్చి భర్త ప్రక్కన చక్కగా కూర్చుంటుందట. భర్త అడిగాడంట, ఏమ్మా నీ పనులన్నీ ప్రక్కకు పెడుతున్నావు, నేను రాగానే వచ్చి నా దగ్గర కూర్చుంటున్నావు, నాకు మంచి నీళ్ళు ఇస్తున్నావు, ఏంటి సంగతి అని అడిగాడు. అంటే ఈయన అనుకున్నాడు కదా, స్త్రీలు ఎక్కువ కాకపడతారు, పట్టు చీర కావాలన్నా, కొత్తగా షాప్లో కమ్మలు వచ్చినాయన్నా, కొత్త రింగ్స్ వచ్చినాయన్నా కొనియాలి కదా, పట్టె గొలుసులు కూడా కొత్త కొత్త వస్తున్నాయి ఇప్పుడు, ఏదో కొనియాలి కాబట్టి భర్తను కాకపడతారు ఆడోళ్ళు. అట్లా అనుకున్నాడంట పాపం ఆయన. కానీ అది కాదు, ఆమె ఒక మంచి మాట చెప్పింది భర్తకు. భర్తకు ఆమె చెప్పిన మాట ఏమిటో తెలుసా? ఆయన ఆశ్చర్యపోయాడు, విభ్రతి చెందాడు. ఆ అమ్మాయికి అతను భర్త, ఇక తను ఫిదా అయిపోయాడు, తన ప్రేమలో పడిపోయాడు బహుగా. కాబట్టి ఆమె అన్నటువంటి ప్రశ్న ఏమిటంటే, ఆ స్త్రీ ఆ భార్య ఇచ్చిన జవాబు ఏమిటో తెలుసా? పని ఎప్పుడు ఉండేదేనండి, నాకు ఎప్పుడు ఉంటుంది, కానీ నువ్వు నాకు ఉదయం పోయి మళ్ళీ సాయంకాలం దొరుకుతావు కదా, ఇంకా నాకు నీకంటే సర్వ లోకం నాకేముంది, నీవు ఈ పిల్లలే కదా నాకు ఈ సర్వస్వం, ఇక ఇది మించితే నాకేముందండి, ఇదే నా లోకం, మీరే భర్తగా నీవే నా లోకం, ఈ పిల్లలిద్దరూ వీళ్ళే నా లోకం, నాకు వేరే ప్రపంచమే లేదు, ఇదే ఇదే నాకు ప్రపంచం అని మంచి మాట భర్తకు చెప్తే భార్య విషయంలో ఫిదా అయిపోయాడు. చాలా ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టాడు. సో నీ భర్త బయటికి వెళ్ళి వస్తాడు, ఈయన చాలా డబ్బు సంపాదిస్తాడు, బాగా గుర్తుపెట్టుకో, బాగా బయట మంచిగానే తీసుకొస్తాడు అన్నీ అక్కడ ఇక్కడ. ఓకే, నువ్వేం చేయాలి? నీ భర్త రాగానే ఏం తెచ్చావో షాట్లో పోయి అనుకో. నీ భర్త రాగానే గ్లాస్ చల్లటి నీళ్ళు పట్టుకొని వచ్చి భర్తకి ఇచ్చి తన ప్రక్కన కూర్చొని, అలసిపోయారండి, ఎండలు పోయి వచ్చారు, ఒక కారు కొనుక్కోరాదు, ఆల్రెడీ కొనుక్కున్నాడు, ఒక కారు కొనుక్కోరాదు, చల్లగా పోవచ్చు అని చెప్పాలి. ఆ గ్లాసుడు మంచి నీళ్ళు నువ్వు ఇచ్చావనుకో, ఆ నీళ్లు తాగి నీ ప్రేమ ఏమిటో తను తెలుసుకుంటాడు. ఓకే, సో కాబట్టి నువ్వు చేయవలసింది, ఇతడే నీ ప్రభువు, ఇతనికి మాత్రమే నీవు నమస్కరించాలి, ఇతడు నీ సౌందర్యాన్ని కోరినవాడు. ఆమేన్. ఏం కోరాడు నీలో? నీ డబ్బు కోరలే, నీ ఇల్లు కోరలే, నీ భూములు కోరలే. ఏం కోరాడు? ఆ రాగానే కుల పెద్ద మనుషులు కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు, పాస్టర్ కావచ్చు, ఫస్ట్ తీసుకొని వస్తాడు. ఎవరు తీసుకుపోయారా బాబు? ఎన్నిసార్లు పోయిన వాడికి? Two times, two times or three times? Two times. రెండు సార్లు తనని నీ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు చూస్తాడు నిన్ను. చూడగానే ఆయన తీసుకొచ్చిన పాస్టరే కావచ్చు, బంధువే కావచ్చు, అడుగుతాడు, ఏమైనా నచ్చిందా అమ్మాయి? ఏ సూపర్ అని ఉంటాడు నీ మాట. ఓకే, ప్రవీణ్ ఆ మాట నీ గురించి చెప్పాడు. నీ ధనము, నీ డబ్బు, నీ బంగారము, నీ ఆస్తి తను ఏది కోరలే, నీలో కోరింది నీ సౌందర్యాన్ని కోరాడు. ఆ సౌందర్యం అతనికే సొంతం. ఆమేన్, ఆమేన్. అతనికే సొంతం, ఇక ఎవరికి సొంతము కాదు నీవు, అతనికే. ఇతడే నీ భర్త, ఇతడే నీ రాజు, ఇతడే ఇక నీ సర్వస్వం. నీ సౌందర్యాన్ని కోరాడు. నీ డబ్బు తనకు అవసరం లేదు, నీ బంగారం ఆయనకు అవసరం లేదు, నీ భూమి ఆయనకు అవసరం లేదు. జస్ట్ నీ ఫేస్, your నీ ఫేస్లో ఉన్నటువంటి, నీ ముఖ కవలికల్లో ఉన్నటువంటి అందాన్ని తను కోరుకున్నాడు. సో కాబట్టి నీ భర్తను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే, ఎవ్రీ సండే చర్చికి తీసుకెళ్ళు. చర్చికి తప్పిస్తాడు ఆయన. జాగ్రత్తగా ఎవ్రీ సండే చర్చికి తీసుకెళ్ళు. ఓకే, మంచి చర్చికి తీసుకెళ్ళు. ప్రార్థనలో వాళ్ళ డాడీ మంచి ప్రార్థన పరుడు, సీమోన్ గారు is a very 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 good person. వాళ్ళ డాడీ ఎంత ప్రార్థన పరుడు, వాక్యము కంటత, వాక్యము కంటత చెప్పేవాడు వీళ్ళ డాడీ. ఎక్కడ చెప్పు నువ్వు బైబుల్ తెరవకుండా చేస్తాడు. అంతగా వాళ్ళ మామ ఉండే వారి మీ మామ స్థానాన్ని, వీళ్ళ తండ్రి స్థానాన్ని నువ్వు అక్కడ చూపాలి. ఆ ఇంటిలో ఒక ఉత్తమమైన కోడలుగా, గుణవతి అయిన భార్యగా, ముత్యము లాంటి భార్యగా ఆ ఇంటిలో నీవు వెలగాలి. ఈ కొలపాక వంశములో ఒక ఉత్తమమైన కోడలుగా నీవు నిలవాలి. సీమోను కోడలు అంటే ఉత్తమమైనది అనేటువంటి పేరు, ప్రఖ్యాతి మా సామిలయ్య చర్చిలో నువ్వు చక్కగా పాటలు పాడి బైబిల్ చదివి మొట్టమొదటి నువ్వు వెళ్ళి చర్చిలో నిలిచే స్థితిలో మా సామిలయ్య చర్చిలో నువ్వు కనబడాలి. అది నీ పని. ఓకే, సో కాబట్టి బిడ్డ, ఇతడు నీ సౌందర్యాన్ని కోరి నీ దగ్గరికి వచ్చి నిన్ను వివాహం చేసుకుంటున్నాడు. నిన్ను కోరా, నిన్ను నచ్చాడు, మెచ్చాడు, కోరుకున్నాడు, వివాహం చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండి ఇతను చేసుకోవాలి. ప్రవీణ్, నీకు ఒక మాట ఇచ్చి నేను ముగిస్తాను బిడ్డ.
ప్రవీణ్ పరమగీతములు, సారీ ప్రసంగి. ఈ ఉడకపోతకు మాకు ఎటు ఇదైతలేదు బాబు, ఇబ్బంది అవుతుంది. ఓకే బాబు, బాగా గమనించి ఇక్కడ మీ మమ్మీ ఏం చేసిందో చెప్తున్నా. ఇక్కడ నీకు నీకు మమ్మీ చేసిన మేలు. పరమగీతములు మూడవ అధ్యాయం పదకొండవ వచనం. సియోను కుమార్తెలారా వేచేయుడి, కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి, వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి. ఎవరి కిరీటం ఎవరు పెట్టారు? మీ మమ్మీ పెడుతుంది కిరీటం. ఆమేన్, హల్లెలూయా. నీ తల్లి నిన్ను చూచి నీ ఒంటరిగా ఉండుట ఇష్టము లేక నీ తల్లి ఏం చేస్తుందో తెలుసా? కిరీటము ధరించిన సొలొమోనును చూడుడి. నువ్వు రాజువి ఇప్పుడు, సొలొమోను రాజు లాంటి రాజు చూడుడి. వివాహ దినమున అతని తల్లి అంటే నీ తల్లి అతనికి పెట్టిన కిరీటం చూడుడి. ఆమె ఎవరు? నీ కిరీటం. ఆమె నీ కిరీటం. ఎప్పుడు కింద పడేసుకోకు. భార్య విషయం ఎప్పుడు కూడా బయట చెప్పొద్దు బాబు. నా భార్య ఇట్లాంటిది, నా భార్య ఇట్లాంటిది, నా భర్త ఇట్లాంటివాడు, ఇవి చెప్పకూడదు ఎప్పుడు. ఎవరి పరువు పోతుంది? నీ పరువే పోతుంది. అర్థమైందా అమ్మాయి? నీ భర్త విషయం బయట ఎక్కడ చెప్పవద్దు, జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి బాబు, నీకు ఒక బహుమానం మేము ఇచ్చామనుకో, దాన్ని ఏం చేస్తావు నాన్న? ఎక్కడ పడితే అక్కడ పడేసుకోవు కదా. దాన్ని ఏం చేస్తాం? మనకు బహుమానం వచ్చినప్పుడు తీసుకెళ్ళి చక్కగా సెల్ఫ్లో పెడతాం, దానికి గ్లాస్ ఫిట్టింగ్ చేపిస్తాం, ఎవరైనా వచ్చినప్పుడు చక్కగా చూపిస్తాం. ఆమె నీ కిరీటం, ఆమె దేవుడిచ్చిన బహుమానం. కాబట్టి ఆ బహుమానాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా దాచిపెట్టాలి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, పగిలిపోకుండా చూడాలి, కింద పడకుండా చూడాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. నీ తల్లి నీకు పెట్టిన ఆ కిరీటం. అర్థమైందా? ఎవరైనా కూడా ఏమంటారంటే, ఏమ్మా సువర్ణ, ఈ అమ్మాయి నీకు నచ్చిందా, మరి చేసుకుంటావా అంటే ఏమంటుందామె? నచ్చిందయ్యా, బాగుందయ్యా, ఓకే నా కొడుకు సరిపోతుందని చెప్తుంది. ఆమె పెట్టిన కిరీటం. ఎవరు పెట్టిన కిరీటము? వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి, ఆ దినమున అతనికి బహు సంతోషకరం. చూసినావా బైబిల్ ఇప్పటిదాకా? చూసినావు? బహు సంతోషకరం ఉన్నది ఈరోజు. రాగానే నువ్వు నవ్వుతూనే ఉన్నావు అప్పటి నుండి, మొత్తం స్మైల్ ఇస్తున్నావు. అంటే నీకు ఏముంది అంటే ఈరోజు నీకు ఒక గొప్ప సంతోషం ఉంది. ఏంది అంటే, నా జీవితంలోనికి నాకు సాటి అయిన సహాయం వస్తూ ఉంది, నా కొరకు ఒక కన్యక నా గురించి వస్తూ ఉంది, దేవుడు నాకు ఒక చక్కటి కన్యకను దేవుడు నాకు వివాహం చేయబోతున్నాడు అనే ఆనందము సంతోషం నీలో ఉండిపోయింది. నీ తల్లి నీకు పెట్టిన కిరీటాన్ని నీవు చూచుకొని నీవు ఆనందిస్తున్నావు. ఈరోజు నువ్వు సంతోషంగా ఉన్నావు. ఏడుస్తున్నావా సంతోషంగా ఉన్నావు?
ఆ, సంతోషంగా ఉన్నావు. కారణం ఏమిటంటే నీ జీవితంలోనికి ఒక చక్కటి కన్యక, ఒక స్త్రీ నీలోనికి వస్తుంది. ఆ కన్యక నీ కిరీటం. ఆ కిరీటమును చాలా జాగ్రత్తగా చూసుకో. ఓకే, నీకు ఎవరైనా బహుమానం ఇస్తే, నాకు మా నా కుమారుడు ఒక పెన్ ఇచ్చాడు నాకు, డాడీ ఈ పెన్ ఎవరికి ఇయ్యొద్దు, ఇది ఎక్కడ పడేసుకోవద్దు డాడీ నువ్వు అని చెప్పాడు. నేను ఏడపోయినా ఎవరు అడిగినా ఇత్తలేను, చప్పడాక జోలే పెట్టుకుంటున్నా కానీ ఎవరికి ఇత్తలేను, నిజం. కాబట్టి ఎవరైనా మనకు బహుమానం ఇస్తే దాన్ని ఎంత జాగ్రత్తగా మనం దాచిపెట్టుకుంటామో, నీ భార్యను దేవుడు నీకు బహుమానం ఇస్తున్నాడు. బిడ్డా, దేవుడు నీకు అతనికి ఇస్తున్నాడు కాబట్టి సుబుద్ధి కలిగిన భార్యగా, గుణవతి అయిన భార్యగా ముత్యము వలె నువ్వు ఉండాలి. ఎప్పుడు కరిగిపోవద్దు బిడ్డ, ముత్యం లెక్కనే ఉండాలి. ఓకే, ఏం బాబు జాగ్రత్త. ఇప్పుడు అయ్యగారు ప్రమాణాలు చేపిస్తాడు. ముసుగు తీసినాక, ముఖం చూసినాక, ఎప్పుడన్నా కోపం వచ్చినప్పుడు నీ ముఖం పాడుగా ఎట్టుంది నీ ముఖం అనొద్దు. ఇప్పుడే చూసుకో ఎంత మంచిగా ఉందో ముఖం. అర్థమైందా? ఎందుకంటే చక్కటి ముఖం నువ్వు చూసుకున్నావు, నచ్చావు, మెచ్చావు, కోరుకున్నావు. ఎప్పుడు తిట్టొద్దు అమ్మాయిని. అమ్మాయి నాకు చెప్పు, నేను పక్కకే ఉంటా అక్కడ చర్చిలో. ఓకే, సో కాబట్టి ప్రవీణ్, అనుష కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. నీవు సమస్తం ఇక నీవే ఇతనే అనుకొని జీవించాలి. మందిరానికి వెళ్ళాలి, దశమ భాగం ఇవ్వాలి, నెలసరి కానుక ఇవ్వాలి, ఇవన్నీ చర్చిలో ఇస్తూ దైవజనుని వెంబడించాలి, దైవజనునితో కలిసి ఉండాలి. ఓకే, ఇది మీ పని. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. May God bless you. ఈ సమయం ఇచ్చినటువంటి దైవజనులకు ఇద్దరికి, అబ్బాయి తరపున దైవజనునికి, అమ్మాయి తరపున దైవజనునికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను అన్న. Thank you so much.